నాగచైతన్య, సమంతలిద్దరూ కూడా దాదాపుగా ఎనిమిదేళ్ల పాటు వాళ్ళు డేటింగ్ చేశారు. అంటే వాళ్ళిద్దరూ చెప్పాలి అంటే ప్రేమించుకున్నారు. ఫస్ట్ ఫ్రెండ్స్, తర్వాత ప్రేమ, తర్వాత వాళ్ళిద్దరూ కూడా కలిసి ఉండటము. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా పెళ్ళికి వాళ్ళు ఇరు కుటుంబాలు ఒప్పించడం జరిగింది. పెళ్ళైన తర్వాత ఇక ఆహ్, 'శాకుంతలం' అని ఒక సినిమా తీసింది సమంత. అంటే చేసిందనమాట. దానిలో హీరోయిన్‌గా చేసింది. అయితే ఆ సినిమాకి ముందు తను పిల్లల విషయంలో చాలా పెద్ద ప్లానింగ్ వేసింది. అంటే నాగ చైతన్య, సమంతలిద్దరికీ సంబంధించి ఇంకా పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్న ఆలోచనతో ఉండి, ఆ 'శాకుంతలం' సినిమా తర్వాత ఏ నిర్మాతలకి కూడా తను డేట్ ఇవ్వలేదనమాట. అయితే ఇక మిగతా వాళ్ళు కూడా వా- వాళ్ళకి కూడా తను ఏం చెప్పిందంటే, నా ఫ్యామిలీకి సంబంధించి నేను కొన్ని స- నిర్ణయాలు తీసుకుంటున్నాను అని చెప్పింది. కానీ కట్ చేస్తే అసలు ఆ సినిమా ము- ముగిసింది. ఆ సినిమా రిలీజ్ అయ్యే లోపే వీళ్ళిద్దరు విడాకులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకే తను యశోద సినిమా చేయటము, ఆ సినిమా సమయంలోనే తనకి మయోసైటిస్ ఉంది అన్న విషయం తెలియటము అది జరిగింది అన్న విషయం అర్థమైంది. అంటే యాక్చువల్లీ మయోసైటిస్ తనకి ఎప్పుడొచ్చిందన్న విషయం మీద క్లారిటీ లేదు. కానీ తను సినిమా చేస్తున్నప్పుడు మయోసైటిస్తో బాధపడుతూ హాస్పిటల్లో తను చికిత్స తీసుకుంటూనే తను ఆహ్, ఆహ్, డబ్బింగ్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ, ఈ మధ్య కాలంలో ఏం జరిగిందంటే ఒక పెద్ద ప్లాట్ఫామ్లో భర్తకి జబ్బు చేస్తే భార్య చివరి వరకు తోడుండి తనతో కష్ట సుఖాలు పంచుకుంటుంది. కానీ భర్త మాత్రం భార్యకు అనారోగ్యం రాగానే వదిలేసి వెళ్ళిపోతాడు, చివరి వరకు తోడుగా ఉండడు అంటూ కొన్ని కామెంట్స్కి తను లైక్ కొడుతూ నువ్వు చెప్పింది కరెక్ట్ అంటూ రిప్లై ఇచ్చింది. సాధారణంగా సెలబ్రిటీస్ ఇటువంటి పోస్టులకి కామెంట్స్ ఇచ్చారు అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో ఒక నిగూఢమైన అర్థం ఉన్నట్టు. అయితే బహుశా అంటే కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే సమంతకు మయోసైటిస్ రావటం వల్ల పిల్లలు కనే విషయంలో తను ఏమైనా వేరే ఆలోచన వలన మేబీ విడాకులు తీసుకుందా అన్న ఆహ్, ఆరోపణలు కూడా వస్తున్నాయి. కానీ తాజాగా తను చెప్పింది ఏంటి అంటే, నాకు పిల్లల్ని కనడం అంటే చాలా ఇష్టం. నిజానికి పిల్లలంటే నాకు ఎంతో ఇష్టం. తల్లి అవ్వాలన్న నా కోరిక ఇప్పటికీ జస్ట్ పోస్ట్ పోన్ అయింది అంతే. అంతకు మించి ఏమీ లేదు. నాకు కూడా అందరు ఆడవాళ్ళలానే అమ్మ నైపించుకుని మాతృత్వాన్ని పొంది పరిపూర్ణమైన మహిళగా నన్ను నేను చూసుకోవాలని ఉంది అంటూ చెప్పడం జరిగింది. అయితే ఈ మాటలు విన్న వాళ్ళందరూ, ముఖ్యంగా సమంత అభిమానులు, మీకు త్వరలోనే మంచి అబ్బాయితో పెళ్ళవుతుందని, మీరు తొందరలోనే పన్నెండు బిడ్డకు జన్మనిస్తారని, ఇది కన్ఫర్మ్ మేడం అంటూ అందరూ చెప్తున్నారు. మరి సమంతకి కూడా ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్లో తన కోరికలు, తన ఇష్టాలు తీర్చుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.